హాయ్ అండి. 108 రోజుల లలితా పారాయణంలో భాగంగా నూక స్వాతి గిరీష్ గారి ఇంట్లో లలితా పారాయణం జరిగిందండి. వారు మొత్తం 21 కిలోల కూరగాయలు, పండ్లు కలిపి మొత్తం 21 కిలోలతోటి అమ్మవారిని అలంకరణ చేసి, అమ్మవారి మండపము పీటనంతా కూడా పండ్లు కూరగాయలతోటి అలంకరణ చేసి శుభ్రం భలే చేశారండి. అమ్మవారి హారతి ప్లేట్లో కూడా పసుపు కుంకాలు వేసుకునే పంచపాలను కూడా క్యాప్సికమ్ని కట్ చేసి చక్కగా పసుపు కుంకాలు అన్నీ వేసుకొని పంచపాలను కూడా శాఖలు అంటే కూరగాయలతోటే సిద్ధం చేశారండి. లలితా సేవా సమితి వాళ్ళందరూ అందులో చురుగ్గా పాల్గొని వారి వారి సహాయం వారు చేస్తున్నారండి. వారికి వీలైనంత సహాయం వాళ్ళు చేస్తున్నారు. అందరూ సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ అమ్మవారి శ్లోకాలు వినుకుంటూ మొత్తం కూరగాయలన్నింటినీ మాలల్లాగా గుచ్చుతున్నారండి. ఇందులో 64 రకాల కూరగాయలు, 18 వెరైటీలు కూర ఆకులు, 13 రకాల పండ్లు తోటి భలే డెకరేషన్ చేశారండి.
ఆది పరాశక్తి శ్రీమాత,
ఆది పరాశక్తి శ్రీమాత,
ఇంగితదాయిని శ్రీమాత,
శ్రీమాత,
ఈశ్వర ప్రేరకి శ్రీమాత,
ఈశ్వర ప్రేరకి శ్రీమాత,
ఉమేశ వల్లభ శ్రీమాత,
ఉమేశ వల్లభ శ్రీమాత.
దారం అయిపోయింది.
మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్ఠి కళామయి మహాచతుషష్ఠి కోటి.
ఉండాలి.
అదే అదే అదే.
ఇక మరీ అన్ని ఫ్రెష్ ఉండాలనుకుంటే
ఎట్లా రేపు అది కూడా డల్ అవుతాయి.
కళ్యామాకైతే మన ఫ్రెష్ ఉంటుందా?
మరి ఏం కాదు.
అది పెట్టేయండి మరి అటు సైడ్ అన్న
కాదు, ఇప్పుడు అవి తోటకూర ఉన్నాయా, వాటికి పిన్నులు మీరు ఇట్లా ఊగులాడకుండా పిన్నిస్ పెట్టండి.
బ్యాక్ రా ఒకసారి, బ్యాక్ వచ్చి మొత్తం వీడియో.
పిన్ను పెట్టు.
వెనక పిన్నులు పెట్టండి, సూపర్ వస్తుంది అది.
పిన్నులు అవి అక్కడే ఉన్నాయి.
ఆడనే ఉన్నాయి. అది అది ఇటు పెడతారు కదా ఇంకో బంచ్.
కంప్లీట్ నైట్ అయినాక నువ్వు ఒకసారి వీడియో తీసేయి.
చేసి చేస్తా.
ఆహా, ఇది మొత్తం క్లియర్ అయినాక నీట్గా వీడియో తీసేయి.
ఇక గడ కవర్ ఉంటుంది, అందులో ఒక కవర్. ఇవి పెట్టండి ఇక్కడ ఒక్కటి ఇట్లా క్యాప్సికమ్ దండ పెట్టండి.
పెద్ద కవర్
అది క్లీన్ చేసినాక పెట్టవచ్చు. ఈ పీట చుట్టూ పెట్టాలి.
సప్పుగా కవర్ తెచ్చి
ఏం పెట్టాలి?
ఇవి వెజిటబుల్స్ అవి యూజ్ చేసి.
అది వేసేయండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.